ఫ్రెండ్స్, మనకు సమ్మర్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ కర్రీ అయితే పూర్వకాలము మన అమ్మమ్మ వాళ్ళు చేసే కర్రీ లాగా చేసి చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ముందుగా మామిడికాయనైతే మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని పొట్టు తీసుకోకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి వేగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేగినాక వెల్లుల్లిని అయితే ఇట్లా దంచుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కలుపుకున్నాక 10 మినిట్స్ మగ్గనియాలి, స్లిమ్లో పెట్టి మూత పెట్టుకొని. మనకు మామిడికాయ ముక్కలు మంచిగా ఉడికినాయి. అందులో టమాటా వేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, అందుకే కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. సరిపడా ఉప్పు మిక్సీ వేసుకోవాలి. కారం వేసుకున్నాక మూత మళ్ళీ 10 నిమిషాలు పెట్టుకోవాలి. ధనియాల పొడి, కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఎమ్మి ఎమ్మి మామిడికాయ ఉల్లిగడ్డ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. ఈ సమ్మర్లో నిజంగా చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది మన అమ్మమ్మల నాటి కూర, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.